రేపు శ్రావణ బుధవారము ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి చాలు. క్షణాల్లోనే మీకున్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. అంత శక్తివంతంగా ఈ ఆవాల పరిహారము ఈ శ్రావణ బుధవారం రోజున పనిచేస్తుందన్నమాట. ఆవాలేలే అని చెప్పేసేసి అనుకోమాకండి. ఆవాలు అనేవి మనకి చూడటానికి నలుపు రంగులో చాలా చిన్నవిగా ఉంటాయి. కానీ పరిహార పరంగా వచ్చేటప్పటికి ఆవాలు అనేవి మనకు ఎంతో శక్తివంతమైనటువంటి రిజల్ట్ అనేవి ఇస్తాయి అన్నమాట. అంటే మనకున్నటువంటి సమస్యను, చిన్న సమస్య అవ్వచ్చు, పెద్ద సమస్య అవ్వచ్చు, ఏదైనా సరే క్షణాల్లో తీసేసేటటువంటి శక్తి అనేది ఈ ఆవాలకు అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆవాలు అనేవి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి శని దోషాలను తీసేసుకోవటానికి చాలా శక్తివంతంగా ఈ ఆవాలు అనేవి ఉపయోగపడతాయి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం మన మీద ఉండటానికి ఈ ఆవాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే మనము చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటామండి. అంటే అసలు మైండ్ అనేది ఒక్కొక్కసారి అసలు పని చేయదనమాట. ఆలోచన అనేది బాధలు ఏంటంటే అట్లా ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటాయి అన్నమాట. చెప్పుకోలేని బాధలు, తట్టుకోలేని బాధలు ఉండేది మన గుండె పిడికెడంతే. కానీ ఆ గుండెకి ఎంతెంత బాధలు వస్తాయి అంటే ఎంత మనలో మనము నలిగిపోతూ ఉంటాము, కుమిలిపోతూ ఉంటాము, ఏడ్చుకుంటూ ఉంటాము. కొన్ని కొన్ని సమస్యలు ఎలా వస్తాయి అంటే అసలు ఆ సమస్యలకు పరిష్కారం అనేది కూడా ఉండదన్నమాట. ఏదన్నా వెతుక్కొని చేద్దామనంటే పరిష్కారం కూడా దొరకదు. అసలు ఏం చెయ్యాలో అర్థం కాక తినాలని అనిపించదు, పనుకోవాలని అనిపించదు, నిద్ర పట్టదు, కాస్తంత చక్కగా శుభ్రంగా నీట్గా మంచి డ్రెస్ వేసుకుందామని అనిపించదు, ఏది అనిపించదు. జీవితం మీద ఏంటంటే ఒక రకమైనటువంటి విరక్తి అనేది వచ్చేసిద్ది అనమాట. అది పెద్దలు చేసిన పాపాలు అవ్వచ్చు, మన కర్మ అవ్వచ్చు, గత జన్మ తాలూకా దోషాలు అవ్వచ్చు, ఎవరో చేసిన పాపాలకు మన ప్రమేయం లేకుండా మనం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిద్దనమాట. ఏది అనుకున్నా ఏమి చేసినా మన వల్ల పొరపాటు జరిగినా లేకపోతే ఎదుటివారి వల్ల పొరపాటు జరిగినా చేయగలిగేదైతే ఏమీ ఉండదండి. మానసికంగా నలిగిపోతాం తప్ప చేయగలిగేది ఏమీ లేదు. అలాగా బాధపడి పడి పడి ఏంటంటే ఆరోగ్యాలు కూడా పాడైపోతూ ఉంటాయి అన్నమాట. ఎవరికైనా చెప్పుకుంటున్నా కూడా ఎప్పుడన్నా ఒకసారి అయితే వింటారు, కానీ పదే పదే ఎందుకు వింటారు, ఎవ్వరూ కూడా వినరు. ఎందుకంటే వాళ్ళకి ఆ పరిస్థితి ఏంటనేది అసలు కనీసం అర్థం కూడా కాదనమాట. ఎందుకంటే మన అనుకునేటటువంటి రక్త సంబంధికులకే మన బాధలు అర్థం కావట్లేదండి. అలాంటప్పుడు బయట వాళ్ళకి ఇంకెందుకు అర్థమవుతాయి ఒకసారి ఆలోచించండి. అది డబ్బు పరంగా అవ్వచ్చు, లేదా కుటుంబ సమస్యలు అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, ఇలా ఏదైనా సరే మీరేంటంటే సింపుల్గా ముందు ఈ పరిహారం చేసుకోండి. అదేంటంటే ఒక తెల్లని కాగితం తీసుకోండి. దాని మీద ఎటువంటి రాత గీతాలు అనేది ఉండకూడదనమాట. తెల్లని కాగితం ఒకటి తీసుకొని అందులో వచ్చేటప్పటికి ఒకే ఒక్క స్పూన్ ఆవాలు తీసుకోండి. తీసుకొని ఏం చేస్తారంటే ముందు మీ పరంగా దిష్టి అనేది ఉన్నప్పుడే ఇలాంటి సమస్యలు అనేవి ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి అన్నమాట. ముందు ఆ దిష్టి అనేది పోతే కనీసం కొంతలో కొంతైనా సరే మనకేంటంటే ఆ దారి అనేది లేని సమస్యలకి ఏంటంటే కొంచెమన్నా దారి దొరికేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట.
కాబట్టి ఇలా కాగితంలో తీసేసుకుని ఆవాలను మీకున్నటువంటి సమస్య చెప్పుకొని అలాగే దిష్టి కూడా తొలగిపోవాలని చెప్పేసి, ఎందుకంటే జనాల కళ్ళు అనేవి అసలు మంచివి కాదండి. మన అనుకున్నటువంటి మనుషులు కూడా మన మీద పడి ఏడ్చే అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఇళ్లల్లో వాళ్ళు కూడా ఏడుస్తూ ఉంటారనమాట. కాబట్టి అలాంటివన్నీ తొలగిపోవటానికి ఆ తెల్లని కాగితంలో ఆవాలు వేసుకున్నారు కదా, ఇక్కడ పేపర్ వచ్చేటప్పటికి తెలుపు రంగులో ఉంటుంది, ఆవాలు వచ్చేటప్పటికి నలుపు రంగులో ఉంటుంది. చక్కగా ఇట్లా తీసేసుకొని పొట్లంలాగా చుట్టేసేసి మీ తల చుట్టూతా 11 సార్లు తిప్పుకోండి. 11 సార్లు తిప్పేసేసుకొని ఆవాలను ఏంటంటే ఎవ్వరు తొక్కని చోట ప్రదేశంలో పడేసేయండి. ఏదన్నా పిచ్చి చెట్లు మొదట్లో కానీ లేకపోతే ఎవ్వరు తిరగని చోట కానీ ఈ ఆవాలను ఏంటంటే విసిరేసేసేయండి, దూరంగా విసిరేసేసేయండి దిష్టి తీసేసుకొని. అలా వేయటం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా ఆ నెగిటివిటీ అనేది కొంత తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది మొట్టమొదటి పరిహారం. ఇలా చేయటం వలన మీకు అంటే ఇప్పుడు అసలు సమస్యలకు దారి కూడా ఉండట్లేదని చెప్పేసేసి బాధపడుతూ ఉంటాం కదా, మన సమస్యలకు కొంచెమన్నా ఒక పరిష్కారం దొరికేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఏదో ఒక మాట రూపంలోనో ఎవరో ఒకళ్ళ నోటి మాట రూపం ఒక్కొక్కసారి అట్లాగేంటంటే కొంచెం ఉపశమనం అనేది దొరుకుతుందన్నమాట. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ కూడా దేవుడి రూపంలో వచ్చి మనకేది సహాయం చేయడండి. అది ఎవరో ఒకరి మాట రూపంలోనో ఒక చేతి రూపంలోనో సహాయం అనేది అందుతుందన్నమాట. డబ్బు పరంగా మీకు ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయి అనుకోండి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలగటానికి, అప్పులను తీర్చుకోవటానికి, ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా తొలగించుకోవటానికి ముందుగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది మొట్టమొదటి పరిహారం అండి. ఇలా చేయటం వలన చాలా ఈజీగా చేసుకునే పరిహారము. ఒక్క స్పూన్ చాలు, ఆవాలు ఎక్కువేం అవసరం లేదు. ఒక్క స్పూన్ నల్ల ఆవాలు తీసుకోండి. ఎందుకంటే మనకు పసుపు రంగులో కూడా ఉంటాయి ఆవాలు, అవి వద్దు, నల్ల ఆవాలు మాత్రమే ఒక్క స్పూన్ తీసేసుకొని ఇట్లా చేసేసుకోండి. ఇది ఒకటవ పరిహారం. తర్వాత ఇంకో పరిహారం ఉందండి. ఈ సమస్యలు ఏంటంటే చాలా రకాలుగా అంటే నియమాలతో చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు కష్టం వచ్చిందంటే మనల్ని అంత ఈజీగా వదిలిపెట్టదండి కష్టం అనేది. ఒక్క మాటలో చెప్పాలంటే మన అంతు చూసేదాకా వదిలిపెట్టదనమాట. ఎంతవరకు మనల్ని ఏడిపించాలో అంత ఏడిపించి అంత నరకం అనేది చూపించకుండా ఒక కష్టం అనేది పోదనమాట. చేతులారా ఎవ్వరం కావాలని చేసుకోమండి కష్టాలనేవి, మనం ఎవ్వరం కూడా కావాలని తెచ్చుకోము. కర్మ రూపంలోనో ఎవరో ఒకళ్ళ రూపంలోనో వచ్చి పడతాయి అన్నమాట. అలాగా ప్రమేయం లేకుండా పడేటటువంటి జీవితాలు ఎన్నో ఎన్నో ఉన్నాయండి. ఇక అవన్నీ కూడా భగవంతుడికి నమ్మకం అంటే చేసుకొని ఎవరికి పడాల్సిన శిక్షలు వచ్చినప్పుడు వాళ్ళకి పడాలని చెప్పేసి అనుకొని బతుకును అలా ముందుకు సాగించుకుంటా వెళ్ళిపోవటమేనమాట. అలాగే ఏదన్నా అప్పుల సమస్యలు ఉన్నా, డబ్బు మనకి చేతికి అందాలన్నా, కొంతమందికి ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది, కొంతమందికి వివాహమైన సంతానం ఉండదు, కొంతమందికి భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాంటి ఏ సమస్యలు ఉన్నా కూడా మనకు అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట.
మీరేంటంటే నియమాలతో చేసుకోవాలి పరిహారాలు ఎప్పుడైనా సరే. కాస్త మాంసాహారం అనేది పరిహారం చేసుకునేటప్పుడు తినకూడదు ఆ రోజున. ముఖ్యంగా చేసే మనిషి అస్సలు తినకూడదు అనమాట. అలాగే ఏంటంటే చక్కగా స్నానం చేసుకొని ఈ పరిహారాలు ఏంటంటే మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే సాయంత్రం సంధ్యా సమయంలో దేవతలు దేవుళ్ళు భూలోకాన సంచరించేటటువంటి సమయం కాబట్టి ఆ సమయం ఏంటంటే చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది నరదిష్టిని తీసేయటానికి. అలాగే మనకున్నటువంటి ప్రతి ఇబ్బందిని కూడా తొలగించడానికి ఈ పరిహారాలు చాలా పనికి వస్తాయి అన్నమాట. ఇక దారి లేదు అసలు మాకు, ఇక మా వల్ల కాదు అని బాధను తట్టుకోలేకపోతాం చూడండి. అలాంటప్పుడు ఏంటంటే ఈ ఆవాల పరిహారం అనేది మీకు చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే నోట్లో మాట చెప్పుకోవటానికి ఎవ్వరు లేరు, ఆ సమస్యకు దారి దొరకదు, ఎవరికన్నా చెప్పినా కూడా అర్థం కాదు. అలాగేంటంటే మన ప్రమేయం లేకుండా మన జీవితంలోకి ఇలాంటి సమస్యలు అనేవి వచ్చి పడ్డాయి. అలా ఏం చెయ్యాలో అర్థం కానప్పుడు మీకు మానసిక ప్రశాంతతను పెంచడానికి, మీకు సంతోషాన్ని ఇవ్వటానికి, మీకు బాగా కలిసి వచ్చేలా చేయటానికి ఈ పరిహారాలు అనేవి ఎంతో అద్భుతంగా సిద్ధిస్తాయి. ఇంకా ఈ పరిహారానికి ఏంటంటే మీరు ఒక రాగి చెంబుతో కానీ లేదా రాగి గ్లాస్ ఉంటుంది కదండి, ఆ రాగి గ్లాస్తోనైనా సరే చక్కగా నీటిని తీసుకోండి. నీరు కూడా స్వచ్ఛమైనటువంటి నీటిని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత అందులో వచ్చేటప్పటికి చిటికెడంత పసుపు, అలాగే ఒక స్పూను గల్లులుప్పు ఉంటుంది కదండి, రాక్ సాల్ట్ అంటారు, ఆ ఉప్పు, అలాగే ఆవాలు ఇక్కడ చూపించినట్లుగా ఒక స్పూన్ ఆవాలు అట్లా కాసిని చేత్తో తీసుకోండి, ఒక స్పూన్ చాలు. అలా తీసేసుకోండి. తీసేసుకొని ఆ నీటిలో ఏంటంటే ఈ మూడింటిని కూడా వేసేసేయాలి. పసుపు, రాళ్ళ ఉప్పు, అలాగే ఆవాలు, ఈ మూడింటిని కూడా ఆ నీటిలో వేసేసేయాలి. వేసేసిన తర్వాత మీరేం చేస్తారంటే మీ ఇంటి గుమ్మం ముందల నుంచొని ఈ చెంబులో ఉన్నటువంటి నీటిలో ఇవన్నీ వేసిన తర్వాత ఈ నీరు ఏంటంటే చాలా శక్తివంతంగా మారతాయి అన్నమాట. మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా గుమ్మం ముందల, గుమ్మం ఎదురుగా నుంచొని కుడి నుంచి ఎడమకు 7 సార్లు, అలాగే ఎడమ నుంచి కుడికి 7 సార్లు ఈ చెంబులో ఉన్నటువంటి నీటిని తిప్పాలన్నమాట. దిష్టి తీసేసినట్లుగా అట్లా తిప్పాలి. నీళ్లు గుర్తు పెట్టుకోండి, మరీ చెంబు నిండుగా తీసుకోమాకండి. అలా తీసుకుంటే ఏంటంటే మీరు అలా తిప్పేటప్పుడు ఏంటంటే నీళ్లు కిందకు ఒలికేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. నీళ్లు మనకు కిందకు ఒలికితే చేసేటటువంటి పరిహారానికి ఉపయోగం అనేది ఉండదు. అందుకని నీటిని కాస్త వెలితిగానే తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఇవి వేయటం వల్ల ఏంటంటే పసుపు, ఈ రాళ్ల ఉప్పు అనేవి చాలా శక్తివంతమైనవి. అలాగే ఆవాలు ఏంటంటే చెడును దిష్టిని తీసేయటానికి, మన మీద ఎవరన్నా చెడు ప్రయోగాలు కూడా చేపిస్తూ ఉంటారు. మన ఇళ్ళ మీద కూడా చెడు ప్రయోగాలు చేపించే వాళ్ళు ఉన్నారు. నరదిష్టి, చెడు కన్ను ఇలాంటివి చాలా రకాలుగా ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, ఎదురిళ్ళ వాళ్ళు అవ్వచ్చు, ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, బంధువుల్లో ఏడుస్తూ ఉంటారు. మనం ఇట్లా అల్లాడిపోతుంటే వాళ్ళకేంటంటే వాళ్ళ కళ్ళకి బ్రహ్మాండంగా వెలిగిపోతూ కనిపిస్తామండి. ఎందుకంటే శ్రద్ధలు ప్రేమలు లేని కళ్ళు అన్నమాట. ఈ రోజుల్లో మామూలుగా మన అనుకున్న మనుషులకి అవి దొరకట్లేదు. అలాంటప్పుడు ఇక బయట వాళ్ళు అలా చూస్తంలో కూడా మనం ఆశ్చర్యపడకూడదనమాట. కాబట్టి అలాంటి ఏడుపులు అనేవి ఎప్పుడూ కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ తీసేయటానికి ఈ ఆవాలు, గల్లులుప్పు, పసుపు అనేవి చాలా బాగా పనిచేస్తాయి, చాలా పవర్ఫుల్గా ఉపయోగపడతాయి అన్నమాట. మీరు అలా గుమ్మం ముందలు తీసేటప్పుడు ఏంటంటే ఒక్కసారి ఆ నీటిని ఇంటి లోపల కూడా తిప్పండి. ఆ చెంబులో నీటిని తీసుకెళ్ళేసి వంటగదిలో, బెడ్రూమ్లో, హాల్లో ఇట్లా ప్రతి గది గదిలో కూడా ఒకసారి తిప్పండి. అట్లా ఇంటి లోపల నుంచి తీసుకొచ్చి తర్వాత ఈ మెయిన్ డోర్ ముందల తిప్పేసేసేయండి. తిప్పేసేసి ఆ నీటిని ఏంటంటే ఏదన్నా పచ్చని చెట్టు మొదట్లో, అంటే ఇంటి దగ్గరలో ఉన్నటువంటి చెట్లు కాదు, దూరంగా పోసేసేయండి. అలా దూరంగా పోసేయటం వల్ల ఏంటంటే మనకి ఇంట్లో ఉన్నటువంటి ఆ చెడుని మొత్తాన్ని కూడా ఈ నీరు ఏంటంటే గ్రహించేస్తాయి అన్నమాట. ఇంటి లోపల నుంచి చూపించుకుంటా వచ్చాం కాబట్టి. అలాగే ఇంటి గుమ్మం ఏంటంటే మెయిన్ అనమాట. ఇంటికి మనకు మంచి ప్రవేశించాలన్నా చెడు ప్రవేశించాలన్నా గుమ్మం లోపల నుంచే ప్రవేశించాలి. ఒక్కొక్కసారి మనం కాళ్ళు కడుక్కోకుండా వస్తాము, కొన్ని మన కాళ్ళ వెంట వస్తూ ఉంటాయి, ఇట్లా చాలా రకాలుగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటివన్నింటినీ కూడా తీసేయటానికి మీరు ఇలా పరిహారం అనేది చేయటం వలన బాగా సిద్ధిస్తుందన్నమాట. మొత్తం చెడునంతటిని కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి మూలన దాగి ఉన్నటువంటి నకారాత్మక శక్తులని, దుష్ట శక్తులను కూడా ఈ నీరు అనేవి లాగేస్తాయి అన్నమాట. అంత చక్కగా పనిచేస్తుంది పరిహారం. అలా చేసేసి చెట్టుల్లో పోసేసేయండి. పోసేసి మీరు మామూలుగా చెంబును శుభ్రంగా క్లీన్ చేసేసుకొని మీరు ఇంటి లోపల పెట్టుకోవచ్చు. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఇది సాయంత్రం చీకట పడ్డాక చేయండి. చీకట పడ్డాక చేస్తే మీకు మంచి ఫలితం అనేది వచ్చిద్దనమాట. ఇలా చేయటం వలన మీకు ఏ కష్టమైతే ఉంటుందో, ఏ బాధ అయితే ఉంటుందో అది అంతా కూడా తొలగిపోతుందండి. మీరు గమనించుకోండి. కావాలంటే మనశ్శాంతి లేకుండా గిలగిలా కొట్టుకున్నటువంటి మనసుకు ఒక శాంతి, ఒక తృప్తి అనేది దొరుకుతుంది. ఏదో ఒక ధైర్యము, ఏదో మనకి ఒక శక్తి వచ్చినట్లుగా ఉంటుంది. అలాగే తీరని మొండి సమస్యలకు కూడా దారి దొరుకుతుంది. సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అప్పుల సమస్యలు అవ్వచ్చు, ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, ఇలా ఇంటి పరంగా ఏదన్నా ఎవరన్నా చెడు ప్రయోగాలు చేయించినా, ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మొత్తాన్ని కూడా ఈ నీరు అనేవి గ్రహించేస్తాయి అన్నమాట. కాబట్టి అంత అద్భుతంగా ఈ ఆవాల పరిహారం అనేది పనిచేస్తుంది. ఇలా చేస్తున్నామని చెప్పేసేసి ఎవ్వరికీ చెప్పకూడదు. రహస్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారాలు జనానికి ప్రతీది కూడా చెప్పుకోకూడదండి. చెప్పుకోవటం వల్ల ఏంటంటే మనకు లాభమేమి ఉండదు. ఎవ్వరు ఆర్చరు, తీర్చరు, ఎవ్వరు ఒక్క రూపాయి ఎవరు మన కన్నీటిని తుడిచే చెయ్యి కూడా ఉండదు, ఎవ్వరు మనల్ని ఉద్ధరించే వాళ్ళు లేరనమాట. కాబట్టి మన బాధలు మనం ఎలా పడుతున్నామో మన సమస్యలను కూడా మనమే తీర్చుకోవాలన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. రేపు శ్రావణ బుధవారం రోజున చాలా మంచి రోజు అండి. శ్రావణ బుధవారం ఏంటంటే చాలా ఒక మంచి అద్భుతమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. మంచిగా ఈ పరిహారం అనేది మీకు కలిసి వస్తుంది. చక్కగా చెప్పినట్లుగా ఆవాలని ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా చేయటం వల్ల అన్ని సమస్యలు కూడా తీరిపోతాయన్నమాట. అర్థమైంది కదండి రేపు ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బిల్లుని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.